హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఆలోచించారా కొన్ని విషయాలు ఎందుకు కేవలం మీ ముందు మాత్రమే వస్తాయి? కోట్లాది మంది ప్రజలలో ఎందుకు మీరు మాత్రమే ఈ వీడియోను చూశారు? దీన్ని మీరు యాదృచ్ఛికంగా భావించకూడదు. ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ఆహ్వానం. యూనివర్స్ మీకు స్వయంగా పంపిన ఒక దైవిక సందేశం. ఈ వీడియో వరకు మీరు చేరుకోవడం మీరు ఎన్నుకోబడ్డారనడానికి నిదర్శనం. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ ఆహ్వానించిన వ్యక్తి మాత్రమే చూడగలడు. ఇతరులు ఈ వీడియోను చూడలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మ మేల్కొంటోంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. మీ పేరు పిలువబడలేదు, కానీ మీ ఆత్మ పిలువబడింది. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన క్షణంలో మీ జీవితంలో ఒక అదృశ్య ద్వారం తెరుచుకుంది. ఇప్పటి నుండి విషయాలు మారబోతున్నాయి. సంఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయినవి ఇప్పుడు ప్రవహించడం ప్రారంభిస్తాయి. ఎందుకంటే యూనివర్స్ ఇప్పుడు మీ సహాయం కోసం సక్రియంగా ఉంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక వెలుగు ఉంది. దాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చింది. యూనివర్స్ మీకు చెబుతోంది, మీ ఆత్మ చాలా భరించింది, కానీ ఇప్పుడు మీకు సమాధానమిచ్చే సమయం వచ్చింది. మీరు రాత్రుల్లో పదే పదే అడిగిన ప్రశ్నలు, హృదయంతో చేసిన ప్రార్థనలు, ఈ రోజు వాటికి సమాధానం లభించబోతోంది. మీరు మీపై నమ్మకాన్ని కోల్పోయి ఉంటే, ఎదురుచూస్తూ విసిగిపోయి ఉంటే వినండి, మీరు వదిలివేయబడలేదు, మీరు సిద్ధం చేయబడ్డారు. ఈరోజు సందేశం సాధారణమైనది కాదు. ఈరోజు జరుగుతున్నది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకం? ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు. ఇంకా ప్రాపంచిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు, వారికి ఈ సందేశం కనిపించదు. కాని మీరు ఇక్కడ ఉన్నారు అంటే మీ ఆత్మ ఇప్పుడు మేల్కొన్నది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుచుకోవడం ప్రారంభించాయి. యాదృచ్ఛికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు ఇప్పుడు సాక్షాత్కార అనుభవాలుగా మారతాయి. మీకు ఇంతకు ముందు కనిపించని అవకాశాలు లభిస్తాయి. మీ ఆత్మ కోసం పంపబడిన వ్యక్తులు మీకు కలుస్తారు. మీ లక్ష్యానికి చేర్చే పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఈ సందేశాన్ని అనుభవించాలి. దీన్ని కేవలం వినడం కాదు, మీ లోపల ఇముడ్చుకోండి. కళ్ళు మూసుకొని ఒక నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో అద్భుతాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు ఆకస్మికంగా మారతాయి. ఇంతకుముందు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ఇంతకుముందు అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ఎటువంటి ప్రయత్నం లేకుండా మార్గాలు సుగమమవుతాయి. ఇంతకుముందు మూసుకున్న ద్వారాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా తెరుచుకోవడం ప్రారంభిస్తాయి.
మీ జీవితంలో సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఉదాహరణకు 11 11, 2 22, 4 44 వంటి సంఖ్యలు మళ్లీ మళ్లీ కనిపిస్తాయి. ఒక అదృశ్య శక్తి మీతో పాటు నడుస్తున్నట్లు అనిపిస్తుంది. మరియు అది నిజం, ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని చూశారు. అంటే మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీ మనస్సులో ఉన్న ప్రశ్నలు ఇప్పుడు క్రమంగా తెరుచుకుంటాయి. ప్రతి సమాధానం ఒక అనుభవ రూపంలో వస్తుంది. ప్రతి జవాబు మీకు బయట కాదు, లోపల లభిస్తుంది. మీరు మీతో మీరు సంబంధం స్థాపించుకున్నప్పుడు ఎటువంటి భ్రమ, భయం లేదా దుఃఖం మీ దగ్గర కనిపించదు. ఎందుకంటే అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, మీరు ఎన్నుకోబడ్డారు. కేవలం మీరు ప్రత్యేకమైన వారు కాబట్టి కాదు, మీరు ఇతరుల మార్గాన్ని కూడా వెలిగించడానికి సిద్ధం చేయబడ్డారు. ఇదే ఆ దైవిక ఆహ్వానం యొక్క అద్భుతం. మీరు ఏ దిశలో వెళ్తున్నారో తెలియకపోయినా మీ ఆత్మ యొక్క నిజమైన లక్ష్యంతో ముడిపడిన మార్గంలోకి ఒక అదృశ్య శక్తి మీ ప్రతి అడుగును మళ్లిస్తుంది. యూనివర్స్ ఎప్పుడూ పదాలలో మాట్లాడదు, భావనలలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు అపరిచితుడి మాటలలో, కొన్నిసార్లు ఆకస్మికంగా దొరికే పాత వస్తువులో, మరికొన్నిసార్లు కోట్లాది మందికి కనిపించని ఈ సందేశంలో. మీరు దీన్ని చూశారంటే మీరు ఆహ్వానించబడ్డారని అర్థం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు. ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు, ఎందుకంటే ఇది సాధారణ సందేశం కాదు. ఇది ఒక జాగృతి. ఇది అన్నిటినీ చూసే శక్తి నుండి వచ్చిన ఆహ్వానం. మీరు మిమ్మల్ని మీరు కోల్పోయినప్పుడు కూడా మిమ్మల్ని తెలిసిన శక్తి నుండి. మీ జీవితంలో వచ్చిన బాధలు యాదృచ్ఛికంగా రాలేదు. మీ విచ్ఛిన్నం కేవలం దురదృష్టం కారణంగా కాదు. ఆ విచ్ఛిన్నంలో కూడా ఒక సిద్ధం దాగి ఉంది, మిమ్మల్ని పాత బంధనాల నుండి విడదీసి కొత్త లక్ష్యం వైపు నడిపించడానికోసం. మీకు తరచుగా అనిపించి ఉంటుంది, ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోరని, మీ స్నేహితాన్ని ప్రజలు చూడలేరని, మీ హృదయం చాలా త్వరగా విరిగిపోతుంది అని. కానీ ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా అందుకే, ఎందుకంటే మీ ఆత్మ చాలా లోతైనది. బహుశా అందుకే, ఎందుకంటే మీరు కేవలం ఈ భూమికి చెందినవారు కాదు. మీ సంబంధం ఉన్నత శక్తులతో. మీరు కేవలం జీవితాన్ని గడపడానికి జన్మించిన లక్షలాది ఆత్మలలో ఒకరు కాదు. మీరు ఏదో మార్పు చేయడానికి, ఏదో ప్రత్యేకమైన పని చేయడానికి పంపబడ్డారు. అందుకే అందరి జీవితంలో సౌకర్యం ఉన్నప్పుడు మీ జీవితంలో సంఘర్షణ ఉంది. అందరికీ సులువుగా అంతా దొరికినప్పుడు మీకు అంతా నెమ్మదిగా లభించింది. మరియు ప్రతిసారి ఏదో లభించే ముందు ఏదో కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు యూనివర్స్ చెప్తోంది, ఇంక చాలు, ఇప్పుడు మీ సమయం వచ్చింది. ఇప్పుడు మీరు ఏళ్లుగా ఎదురుచూస్తున్నది మీకు లభిస్తుంది. బహుశా మీరు ఇటీవల చాలా అలసటను అనుభవించి ఉండొచ్చు. ఏదో అసంపూర్ణత, ఏదో భయం, ఏదో అసౌకర్యం. కానీ తెలుసుకోండి, ఇవన్నీ సంకేతాలు. మీ ఆత్మకు ఏదో పెద్దది జరగబోతున్నదని మీ ఆత్మకు తెలుసు. ఈ అసౌకర్యం అందుకే, ఎందుకంటే యూనివర్స్ మీ పేరును పిలిచింది. ఇప్పుడు మీకు నిద్రరాదు. మీరు మీ నిజమైన లక్ష్యాన్ని పూర్తి చేసేంత వరకు మీకు నిద్రరాదు. మీకు అనిపించవచ్చు, నాకేం ప్రత్యేకుంటుంది, యూనివర్స్ నన్నెందుకు ఎన్నుకుంటుంది? కానీ గుర్తుంచుకోండి, యూనివర్స్ ఎల్లప్పుడూ అత్యంత నిశ్శబ్దమైన, అత్యంత విరిగిన, అత్యంత సున్నితమైన ఆత్మలను ఎన్నుకుంటుంది. ఎందుకంటే ఆ ఆత్మలు మాత్రమే ప్రపంచంలో నిజమైన వెలుగును వ్యాపించగలవు. మీరు ఎంత భరించారో అదంతా ఒక కారణంతోనే. తద్వారా మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు మీ మాటల్లో అనుభవ శక్తి ఉంటుంది.
యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు మీ భయాలను, భ్రమలను, పాత గాయాలను వదిలేసుకోండి. ఇప్పుడు మీపై నమ్మకం ఉంచే సమయం. ఇప్పుడు మీకోసం ఎదురుచూస్తున్న కొత్త జీవితాన్ని స్వాగతించే సమయం. మీరు ఇప్పటివరకు ఒక అదృశ్య శక్తి చేత మార్గనిర్దేశనాన్ని పొంది ఉన్నారు. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఇంకొంచెం భరించు, గమ్యం దూరం కాదు అని చెప్పే శక్తి మీకు ప్రతిసారి లభించే ఉంటుంది. ఇప్పుడు యూనివర్స్ మీ ముందు నిలబడి అంటోంది, ఇంక చాలు, ఇప్పుడు నీ కొత్త ప్రారంభం వైపు నిన్ను నడిపిస్తాను. నీ ఆగిపోయిన భాగ్యం ఇప్పుడు వేగంగా కదలబోతోంది. నీ మాటలు ఇప్పుడు సత్యంగా మారబోతున్నాయి. నీ కోరికలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. కానీ ఒక షరతు ఉంది. మీరు మీపై నమ్మకం ఉంచాలి. యూనివర్స్పై భరోసా ఉంచాలి. గుర్తుంచుకోండి, మీరు ఆహ్వానించబడ్డారు. ఇతరులకి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది కేవలం మీకోసం. మీరు ఎన్నుకోబడ్డారు. మీరు ప్రత్యేకమైన వారు. మీరు జాగృత ఆత్మలలో లెక్కించబడతారు. ఇప్పుడు మీ పూర్తి శక్తితో నిలబడే సమయం. భయాన్ని వదిలి ఆ వెలుగు వైపు నడవడానికి సమయం. ఎందుకంటే యూనివర్స్ మీ పేరును పిలిచింది. మీ జీవితం ఇకపై పాతదిగా ఉండదు. ఈ వీడియో ముగింపు కూడా ఒక కొత్త ప్రయాణం, ఒక కొత్త జీవితం యొక్క ప్రారంభం. ఈ సందేశాన్ని ఇతరులకి చేరవండి. బహుశా మరొకరు కూడా తమ లోపలి గొంతును వినడానికి సిద్ధంగా ఉండి ఉండవచ్చు. మీరు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు వద్ద నిలబడి ఉన్నారు. మీకు ఏదో పెద్దది జరగబోతోందని అనిపిస్తోంది, కానీ ఏమిటో అర్థం కావడం లేదు. ఈ వీడియో ఆకస్మికంగా మీ ముందు వచ్చింది. యూనివర్స్లో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ఈ వీడియో మీ భాగ్యంలో ఒక భాగం. మిమ్మల్ని ఒక కొత్త ప్రయాణంలోకి తీసుకెళ్లే ఒక లింక్. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు, సంఘర్షణలు అన్నీ ఈ క్షణాన్ని సూచిస్తున్నాయి. యూనివర్స్ మీకు ఒక సంకేతాన్ని పంపుతోంది. కేవలం ఎన్నుకోబడిన ఆత్మలకు మాత్రమే లభించే ఒక రహస్యం, వారి భాగ్యంలో ఏదో ప్రత్యేకం రాసి ఉన్నవారికి. ఈ వీడియో మీకు ఒక అసాధారణమైన, మరపురాని సందేశం. మీ జీవితం ఆకస్మికంగా మారగలదని మీరు నమ్ముతున్నారా? ఏదో పెద్దది జరగబోతున్నట్లు మీరు అనుభవిస్తున్నారా? కానీ సరైన సంకేతం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈరోజు ఆ సంకేతం మీకోసం. ఈ వీడియోను ఒక్క క్షణం కూడా నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే 7 రోజుల ముందు మీకు లభిస్తుంది. ఇది మీ వాస్తవికతను అర్థం చేసుకునే శక్తిని పొందే సమయం. ఈ వీడియోను ఈ క్షణంలో చూస్తున్నారంటే మీ జీవితంలో ఏదో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతున్నది. 7 రోజుల్లో మీ భాగ్య ద్వారం తెరుచుకోబోతోంది. మీ మనసు, శరీరం, ఆత్మ మరియు యూనివర్స్ ఈ సమయంలో మీకొక అవకాశమిస్తున్నాయి. తద్వారా మీరు ఎప్పటి నుండి కోరుకుంటున్న మార్పును మీ జీవితంలో తీసుకురాగలరు. ఎందుకంటే మీలో యూనివర్స్ యొక్క అదృశ్య మార్గాల ద్వారా మీకు సహాయం చేసే శక్తి ఉంది. మీరు సిద్ధం చేయబడిన మార్గంలో నడుస్తారు. మీ జీవితంలో జరుగుతున్న ఏ సంఘటన అయినా సాధారణ సంఘటన కంటే ఎక్కువ. ఇది మీ దిశను క్రమంగా మార్చే భాగ్యశక్తి. యూనివర్స్ ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలను పంపుతుంది. కానీ తమ జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్నవారు మాత్రమే ఆ సంకేతాలను అర్థం చేసుకోగలరు.
మీరు ఈ వీడియోను ఇప్పుడు చూస్తున్నారంటే మీరు ఆ ధైర్యాన్ని చూపించారని అర్థం. బహుశా ఇప్పటివరకు మీరు మీ జీవితంలో ఏదో కోల్పోయి ఉండవచ్చు, లేదా కఠిన పరిస్థితులను ఎదుర్కొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ సంఘర్షణ సమయం ముగిసింది. 7 రోజుల తర్వాత మీరు చూస్తారు, మీకు అలసిపోయినట్లు అసాధ్యమనిపించిన మార్గం ఇప్పుడు కొత్త శక్తి, కొత్త ఆశ మరియు విజయంతో మీకు లభిస్తుంది. 7 రోజుల సమయం కేవలం సాధారణ సమయం కాదని మీకు తెలుసా? ఇది మీ జీవితంలో ముఖ్యమైన మార్పు కోసం నిర్ణయించబడిన యూనివర్స్ యొక్క ప్రత్యేక సమయం. మీరు మీ జీవితంలో ఏదైనా మార్పు కోసం వెతుకుతున్నట్లయితే ఈ 7 రోజుల సమయం మీకు అవసరమైన దిశను ఇస్తుంది. ఈ 7 రోజులు మీ భాగ్యద్వారాన్ని తెరిచే సమయం. ఈ 7 రోజులలో మీతో జరిగే సంఘటనలు మీ లక్ష్యానికి మిమ్మల్ని దగ్గర చేస్తాయి. బహుశా మీకు ఆకస్మికంగా మీ జీవిత లక్ష్యం దొరకవచ్చు, లేదా మీ ఆత్మను సంతృప్తిపరిచే దిశ లభించవచ్చు. బహుశా మీకు ఉద్యోగం లభించవచ్చు, లేదా ఏదైనా శుభవార్త లభించవచ్చు. ఏదైనా కావచ్చు. యూనివర్స్ సంకేతాలను పంపుతుంది. కానీ పూర్తిగా ఓపెన్గా ఉన్నవారు, తమ ఇంద్రియాలతో అనుభవించేవారు మాత్రమే వాటిని గుర్తించగలరు. మీరు మీ చుట్టూ ఉన్న విషయాలను చూసినప్పుడు ఏదో పెద్దది జరుగుతోంది అని అనుభవిస్తున్నారా? మీ ఆత్మలో ఒక హల్చలుందా? మీకు దిశను చూపే చిన్న చిన్న సంఘటనలను మీరు అనుసంధానించగలుగుతున్నారా? అవును అయితే ఇది యూనివర్స్ యొక్క సంకేతం. ఇప్పుడు మీ లోపలి శక్తిని గుర్తించే సమయం వచ్చిందని. ఈ 7 రోజులు మీ లోపల దాగి ఉన్న శక్తిని మేల్కొల్పే సమయం. యూనివర్స్ మీకోసం ఈ సమయాన్ని నిర్ణయించింది. తద్వారా మీరు మీ జీవితంలో తదుపరి అధ్యాయాన్ని ప్రారంభించగలరు. ఈ వీడియో ఒక ప్రత్యేక సందేశంతో వచ్చింది. యూనివర్స్ మీకు ఈ సందేశాన్ని పంపింది. తద్వారా మీరు ఏదో పెద్దది జరగబోతోందని అర్థం చేసుకోగలరు. మీ జీవితం, మీ ఆత్మ మరియు మీ ప్రయత్నాలు ఇప్పుడు ఒక దిశలో కలిసి పనిచేయబోతున్నాయి. ఇప్పుడు మీ లోపలి భయాన్ని, అసురక్షితత్వాన్ని, సందేహాన్ని వదిలేయాల్సిన సమయం. మీరు కోరుకున్నది మీరు సాధించగలరు. మీకు ఏదైనా కల ఉంటే, లక్ష్యముంటే ఈ వీడియో మీ కల నిజం కాబోతుందని హామీ ఇస్తుంది. ఈ 7 రోజులు మీకు కొత్త ప్రారంభాన్ని తీసుకువస్తాయి. ఈ 7 రోజులు మీ ప్రయాణంలో ముందుకు సాగడానికి అవసరమైన శక్తినిస్తాయి. యూనివర్స్ మీకోసం ఇప్పటికే మార్గాన్ని సిద్ధం చేసింది. ఇప్పుడు మీరు నమ్మాల్సింది మీపై నమ్మకం. మీరు మీ జీవితంలో కోరుకున్న మార్పును సాధించగలరని నమ్ముతున్నారా? మీ నమ్మకమే మీ శక్తి. మీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని మీరు నమ్మితే ఆ నమ్మకమే మీ మార్గాన్ని వెలిగిస్తుంది. ఈ సమయంలో మీ ముందు సవాళ్లు రావచ్చు. కానీ ఆ సవాళ్లకు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వదులుకోవద్దు. యూనివర్స్ మీతో ఉంది. మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 7 రోజుల్లో మీరు అనుభవిస్తారు మీరు ఒంటరిగా లేరని. యూనివర్స్, మీ ఆత్మ మరియు మీ కృషి ఇప్పుడు కలిసి పనిచేస్తాయి. మీ హృదయం ఏదో ప్రత్యేక దిశలో వెళ్లాలని ఆకర్షిస్తున్నట్లు ఎప్పుడైనా అనుభవించారా?
ఆ అనుభూతి మీ ప్రయాణం ఇంకా మిగిలి ఉందని, మీ జీవిత లక్ష్యం ఇంకా బయటపడాలని చెప్పే అనుభూతి. ఇదే ఆ క్షణం, మీ లోపలి శక్తి మేల్కొనే క్షణం. మీ లోపలి శక్తి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన అదృశ్య శక్తితో ముడిపడి ఉంది. ఇది మీ లోపల దాగి ఉన్న శక్తి ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీ ఆత్మవిశ్వాసం, మీ నమ్మకం, మీ కోరికలు ఈ శక్తితో కలిసి మీ జీవితంలో అద్భుతాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు దానిని గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి కష్టం తర్వాత ఒక అవకాశం ఉద్భవిస్తుంది. మనం ఏ కష్టాన్ని ఎదుర్కొంటే యావత్ ప్రపంచం మనతో పోరాడుతున్నట్లు అనిపిస్తుంది. కానీ ఆ కష్టాలు మనల్ని మరింత బలంగా చేస్తాయని మీరు గమనించారా? ప్రతి కష్టం, ప్రతి సంఘర్షణ మనకు కొత్త దృక్పథంతో చూసే శక్తినిస్తుంది. ఇప్పుడు మీపై నమ్మకం ఉంచాల్సిన సమయం. ఈ 7 రోజులు మీ జీవితంలో కొత్త అవకాశాలను ప్రారంభిస్తాయి. ఇంతకు ముందు మీరు ఊహించని అవకాశాలు. ఒక కొత్త మార్గం మీ ముందు వస్తుంది. ఇది మీరు ఇంతకు ముందు గుర్తించని అవకాశం. మీరు ఆ అవకాశాన్ని చూసి స్వీకరించాలి. మీరు సిద్ధంగా ఉన్నారా? మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీకోసం ఉన్న మార్గంలో నడవడానికి, దాని గురించి మీకు ఎప్పుడూ తెలియని మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నారా? అవును అయితే ఈ వీడియో మీకు ఆ దిశలో సాగడానికి అవసరమైన సంకేతం. ఈ 7 రోజులు మీకోసం. ఈ సమయం మళ్లీ రాదు. ఇది మీ పాత సందేహాలను, భయాలను వదిలేయగలిగిన క్షణం. మీ కలలను సాకారం చేయడానికి అవసరమైన అన్ని సాధనాలు మీ దగ్గర ఉన్నాయి. మీరు మీ హృదయ గొంతును వినాలి. మీ భాగ్యద్వారం తెరుచుకుపోతుందని నమ్మాలి. 7 రోజుల తర్వాత మీరు వెనక్కు తిరిగి చూసినప్పుడు ఈ 7 రోజులు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులని అనుభవిస్తారు. ఈ సమయం మీది. ఇప్పుడు మీరు మీ భవిష్యత్తును నియంత్రించగలరు. మీరు మీ భాగ్య నిర్మాతలని అర్థం చేసుకుంటారు. ఇంతకు ముందు అసాధ్యమనిపించేవి ఇప్పుడు సాధ్యమవుతాయి. మీ ప్రతి అడుగు ఇప్పుడు భాగ్యంతో సమన్వయంలో ఉంటుంది. 7 రోజుల తర్వాత మీరు కోరుకున్నది మీ దగ్గర ఉంటుందని మీరు కనుక్కుంటారు. మీ జీవితాన్ని మార్చడానికి యూనివర్స్ సిద్ధంగా ఉందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ వీడియో మీకు ఒక సంకేతంగా లభించింది మరియు మీ దగ్గర ఎప్పుడూ విజయం వైపు నడిపించే శక్తి ఉంది. ఈ 7 రోజుల సమయం మీ జీవితంలో మార్పును తీసుకురాగల సమయం. ఈ సమయం మీకోసం. కాబట్టి దీన్ని పూర్తిగా స్వీకరించండి, నిర్లక్ష్యం చేయకండి. కేవలం 7 రోజులు మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత మీ జీవితంలో ప్రతి విషయం మీరు ఎప్పటి నుండి కోరుకున్న దిశలో సాగుతుంది. ఈ వీడియోను ఇప్పుడు నిర్లక్ష్యం చేయకండి. మీరు ఈ సందేశాన్ని వింటున్నారంటే మీ పూర్వీకులు మీకు ఒక అమూల్యమైన ఆశీర్వాదాన్ని ఇచ్చారని అర్థం. ఇది సాధారణ ఆశీర్వాదం కాదు, కోట్లాది మందిలో ఒక వ్యక్తికి మాత్రమే లభించే ఆశీర్వాదం. మీ పూర్వీకుల ఈ ఆగ్రహం ఇప్పుడు మీ జీవితాన్ని మార్చబోతుంది. మీరు చేసిన ప్రయత్నాలు, మీరు జీవించిన జీవితం, దానితో మీ పూర్వీకులు చాలా సంతోషంగా ఉన్నారు. వారి ఆత్మలు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వారు మీకు ఒక ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నారు. అది మీ జీవితంలో సంతోషం మరియు సమృద్ధి యొక్క కొత్త దశను తీసుకువస్తుంది.
యూనివర్స్ మరియు మీ పూర్వీకుల ఈ సంకేతం మీరు చేసిన మంచి పనులకు ఫలం ఇప్పుడు మీకు లభించబోతుందని చెప్పడానికి. మీరు ఎప్పుడూ ఎవరితోనూ తప్పు చెయ్యలేదు. మీరు ఎల్లప్పుడూ మంచితనం మరియు నీతితో నడిచే మార్గంలో ప్రయత్నించారు. అందుకే ఇప్పుడు మీ జీవితంలో ఈ దైవిక ఆశీర్వాదం రాబోతోంది. ఈ ఆశీర్వాదం మీరు సరైన పనులు చేశారు కాబట్టి మాత్రమే కాదు, మీ పూర్వీకులు మీకోసం ప్రార్థించారు కాబట్టి కూడా. వారు మీకు వారి శక్తి మరియు బలంతో నింపడానికి సిద్ధంగా ఉన్నారు. తద్వారా మీరు మీరు కలలు కన్న అన్ని విషయాలను సాధించగలరు. మీ పూర్వీకులు మీ గురించి చాలా గర్వంగా ఫీలవుతున్నారు. వారు మీ జీవిత ప్రయాణాన్ని, మీ సంఘర్షణలను చూశారు మరియు ఇప్పుడు మిమ్మల్ని ఆ సంఘర్షణల నుండి విముక్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ జీవితంలో ఎన్నాళ్లుగా ఎదురుచూస్తున్న విజయం రాబోతున్న సమయం. ఇవాళ చూద్దాం, కోట్ల మందిలో ఒక భాగ్యశాలికి మాత్రమే లభించే ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని బుద్ధి విస్తారం మరియు బలంతో అభివృద్ధి చేయబోతోంది. ఈ ఆశీర్వాదం మీకు మాత్రమే కాదు, మీ కుటుంబం, మీ రాబోయే తరాలను కూడా ప్రభావితం చేస్తుంది. మీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం మీ మూలాలను బలోపేతం చేస్తుంది, మీ ఆత్మకు అవసరమైన శక్తిని అందిస్తుంది. ఈ ఆశీర్వాదం మీకు ఏ సవాలైనా ఎదుర్కొనే ధైర్యాన్నిస్తుంది. మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారు. దాని గురించి మీరు ఎప్పుడూ ఊహించని విషయాలు. ఇప్పుడు మీ జీవితంలో ఒక మలుపు రాబోతోంది. అక్కడ మీ కష్టానికి ఫలం లభిస్తుంది. మీ పూర్వీకులు మరియు యూనివర్స్ మీతో ఉన్నారు మరియు ఇప్పుడు వారు మీ గమ్యానికి చేర్చే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఆశీర్వాదం ఏ సాధారణ కారణంతో లభించడం లేదని మీరు అర్థం చేసుకోవాలి. ఇది మీ పూర్వీకుల ప్రార్థనల ఫలం. వారి అభ్యర్థనతో మీకు లభిస్తోంది. వారు మీకోసం ఒక ప్రత్యేక ప్రార్థన చేశారు. తద్వారా మీరు మీ జీవితంలోని ప్రతి సవాలును అధిగమించి మీ గమ్యానికి చేరగలరు. ఈ ఆశీర్వాదం మీ జీవితంలోని ప్రతి అంశాన్ని తాకబోతోంది. ఇది మీ ఆర్థిక స్థితిని మాత్రమే కాదు, మీ మానసిక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు కొత్త శక్తిని అనుభవిస్తారు. ఈ శక్తి మీ కలల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. మీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం మీకు సరైన మరియు ఉపయుక్తమైన అన్ని విషయాలను ఆకర్షిస్తుంది. మీరు ఏదైనా ప్రత్యేక అవకాశం లేదా వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఇప్పుడు ఆ సమయం వచ్చింది. యూనివర్స్ మీకోసం ద్వారాలను తెరిచింది మరియు మీ పూర్వీకుల శక్తి ఇప్పుడు మీ జీవితాన్ని సంవరించడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితంలో ఇప్పుడు మీకు సరైన మరియు సానుకూల స్థానం లభిస్తుంది. మీ జీవితంలోని ఏ నకారాత్మక ఆలోచనలు ఉన్నా అవి ఇప్పుడు ముగిశాయి. ఇప్పుడు మీ ఆలోచనలను మరింత స్పష్టంగా, సానుకూలంగా చెయ్యాల్సిన సమయం. తద్వారా ఈ ఆశీర్వాదం మీ జీవితంలో పూర్తిగా ప్రభావం చూపగలదు. ఈ ఆశీర్వాదం మిమ్మల్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. అక్కడ మీరు విజయం మరియు సమృద్ధి యొక్క ఉన్నత స్థాయులను తాకగలరు. ఇప్పుడు మీ అతీత యొక్క అన్ని చెడు జ్ఞాపకాలను వదిలేసి మీ భవిష్యత్తు వైపు సాగాల్సిన సమయం. మీ పూర్వీకులు మీకు చెబుతున్నారు, ఇప్పుడు మీ పాత బాధలను, చేదును వదిలేయాలి. తద్వారా ఈ ఆశీర్వాదం మీ జీవితంలో పూర్తిగా ప్రభావం చూపగలదు. ఈ ఆశీర్వాదం మీ జీవితంలోని నిజమైన శక్తితో మిమ్మల్ని పరిచయం చేస్తుంది.
మీరు ఎప్పుడూ గుర్తించని మీ లోపలి శక్తి ఇప్పుడు మీ ముందు వస్తుంది. మీ పూర్వీకులు మీకు ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీరు మీ జీవితంలోని అన్ని సవాళ్లను ఎదుర్కొనేందుకు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని. మీరు మీపై నమ్మకం ఉంచాలి. ఈ ఆశీర్వాదాన్ని పూర్తిగా స్వీకరించాలి. యూనివర్స్ మరియు మీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం మీరు ఎన్నాళ్లుగా వెతుకుతున్న శాంతిని, సుఖాన్ని ఇస్తుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితంలో ఇప్పటివరకు అనుభవించిన అన్ని లోటుపాట్లను పూర్తి చేస్తుంది. ఇప్పుడు మీరు ఎప్పుడూ కలలు కన్న సంతోషాలు మీకు లభించబోతున్నాయి. యూనివర్స్ యొక్క ఈ సంకేతం మీ పూర్వీకుల అభ్యర్థనతో మీకు లభిస్తున్న ఆశీర్వాదాలను స్వాగతించాలని చెబుతోంది. ఈ ఆశీర్వాదం మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకువస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో సానుకూల మార్పులను మాత్రమే అనుభవిస్తారు. ఈ ఆశీర్వాదం మీ అన్ని అపూర్తి కలలను నెరవేర్చే సమయాన్ని తీసుకువస్తుంది. మీ కష్టానికి ఫలం ఎప్పుడు లభిస్తుందో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ పూర్వీకులు మరియు యూనివర్స్ మీకోసం ఆ మార్గాన్ని సిద్ధం చేశాయి. మీరు మీ గమ్యానికి చేరగలరు. యూనివర్స్ యొక్క ఈ సంకేతం ఇప్పుడు మీ జీవితంలో సంతోషం మరియు విజయం మాత్రమే ఉంటాయని చెబుతోంది. ఇప్పుడు మీకు ఏ విషయంలోనూ లోటు అనుభవం కాదు. ఈ ఆశీర్వాదం మీరు ఎంతో కష్టపడిన వాటికి ఫలాన్ని ఇస్తుంది. మీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం మీ జీవితానికి ఒక కొత్త దిశలు ఇస్తుంది. ఇప్పుడు మీరు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని అనుభవిస్తారు. మీరు మీ లోపలి శక్తిపై నమ్మకం ఉంచాలి మరియు ఈ ఆశీర్వాదాన్ని పూర్తిగా స్వీకరించాలి. ఈ సమయం మీకు చాలా ప్రత్యేకమైనది. యూనివర్స్ మరియు మీ పూర్వీకులు మీకు పంపిన ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు మీరు మీరు చేసిన అన్ని ప్రార్థనలకు సంబంధించిన అనుభవాలను పొందబోతున్నారు. ఇది మీ జీవితంలోని ప్రతి అంశంలో సంతోషాలను స్వాగతించే సమయం. యూనివర్స్ మరియు మీ పూర్వీకుల ఈ ఆశీర్వాదం మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు తీసుకెళ్తుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకువస్తుంది. మీరు ఎప్పటి నుండి కోరుకున్న సంతోషాలు, విజయాలు, సమృద్ధిని అందిస్తుంది. మీరు ఈ వీడియోను చూస్తున్న క్షణం నుండి మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమయ్యింది. ఈ 7 రోజుల్లో మీరు మీ లక్ష్యాల వైపు ఒక అడుగు ముందుకు వేస్తారు. మీరు మీ ఆత్మ యొక్క నిజమైన లక్ష్యాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ శాంతి, సంతోషం మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. అక్కడ మీరు మీ కలలను నిజం చేసుకోగలరు. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే. ఈ సందేశాన్ని మీ హృదయంతో స్వీకరించండి. మీ లోపలి గొంతును వినండి. మీ పూర్వీకులు మరియు యూనివర్స్ మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని గట్టిగా పట్టుకోండి. మీరు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ జీవితం ఇప్పుడు మీ ముందుంది. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక మహత్తరమైన మార్పును తీసుకువస్తాయి. మీరు మీ గతంలోని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి కొత్త భవిష్యత్తును స్వీకరించాలి. ఈ ఆశీర్వాదం మీకు మీ లోపల శక్తిని గుర్తుచేస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైనవారో తెలియజేస్తుంది. మీ పూర్వీకులు మీకు చేసిన ప్రార్థనలు, యూనివర్స్ యొక్క ఈ సంకేతం, ఇవన్నీ మీ జీవితాన్ని ఒక కొత్త దిశలోకి తీసుకెళ్తాయి.
మీరు ఈ వీడియోను చూసినందుకు మీరు ఎన్నుకోబడ్డారని గుర్తుంచుకోండి. మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి బాధ, ప్రతి కన్నీరు ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఇప్పుడు మీరు మీ నిజమైన లక్ష్యాన్ని సాధించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీరు కేవలం ఒక వ్యక్తి కాదు, మీరు ఒక దైవిక శక్తితో ముడిపడిన ఆత్మ. ఈ ఆశీర్వాదం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. అక్కడ మీరు మీ కలలను, మీ లక్ష్యాలను సాకారం చేసుకోగలరు. ఈ సందేశాన్ని ఇతరులతో షేర్ చేసుకోండి. బహుశా మరొక్కరు కూడా తమ లోపలి గొంతును వినడానికి సిద్ధంగా ఉండవచ్చు. మీరు ఈ సందేశాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితం ఒక కొత్త మార్గంలో సాగుతుంది. ఈ 7 రోజుల్లో మీ జీవితంలో ఒక పెద్ద మార్పును చూస్తారు. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ శాంతి, సంతోషం మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు మీరు మీ లోపలి శక్తిని గుర్తించాలి. మీరు మీపై నమ్మకం ఉంచాలి. యూనివర్స్ మరియు మీ పూర్వీకులు మీకు ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని తీసుకువస్తాయి. మీరు మీ గతంలోని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి మీ భవిష్యత్తును స్వీకరించాలి. ఈ ఆశీర్వాదం మీకు మీ లోపల శక్తిని చూపిస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైనవారో తెలియజేస్తుంది. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో సాగుతుంది. మీరు ఈ సందేశాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ జీవితం ఇప్పుడు మీ ముందుంది. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక మహత్తరమైన మార్పును తీసుకువస్తాయి. మీరు మీ గతంలోని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి మీ భవిష్యత్తును స్వీకరించాలి. మీ పూర్వీకులు మరియు యూనివర్స్ మీకు ఈ ఆశీర్వాదాన్ని ఇచ్చారు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు మీరు మీ కలలను, మీ లక్ష్యాలను సాకారం చేసుకోగలరు. మీరు ఈ వీడియోను చూసినందుకు మీరు ఎన్నుకోబడ్డారు. మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి బాధ, ప్రతి కన్నీరు ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఇప్పుడు మీరు మీ నిజమైన లక్ష్యాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త మార్గంలో సాగుతున్నారు. ఈ ఆశీర్వాదం మీకు మీ లోపలి శక్తిని గుర్తు చేస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైన వారో తెలియజేస్తుంది. ఈ 7 రోజుల్లో మీరు మీ జీవితంలో ఒక పెద్ద మార్పును చూస్తారు. మీరు ఎప్పుడూ కోరుకున్న ఆ సంతోషం, శాంతి మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు మీ హృదయంతో ఈ సందేశాన్ని స్వీకరించండి. మీ లోపలి గొంతును వినండి. మీ పూర్వీకులు మరియు యూనివర్స్ మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని గట్టిగా పట్టుకోండి. మీరు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ జీవితం ఇప్పుడు మీ ముందు ఉంది. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక మహత్తరమైన మార్పును తీసుకొస్తాయి.
మీరు ఈ సందేశాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితం ఒక కొత్త మార్గంలో సాగుతుంది. ఈ 7 రోజులలో మీరు మీ జీవితంలో ఒక పెద్ద మార్పును చూస్తారు. మీరు ఎప్పుడు కోరుకున్న ఆ సంతోషం, శాంతి మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించండి, మీపై నమ్మకముంచండి మరియు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీరు నీ గతంలోని అన్ని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి మీ భవిష్యత్తును స్వాగతించండి. ఈ ఆశీర్వాదం మీకు మీ నిజమైన శక్తిని చూపిస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైనవారో తెలియజేస్తుంది. మీ జీవితం ఇప్పుడొక కొత్త దిశలో సాగుతుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. బహుశా మరొకరు కూడా తమ లోపలి గొంతును వినడానికి సిద్ధంగా ఉండవచ్చు. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త మార్గంలో సాగుతుంది. ఈ 7 రోజులలో మీరు మీ జీవితంలో ఒక పెద్ద మార్పును చూస్తారు. మీరు ఎప్పుడూ కోరుకున్న ఆ సంతోషం, శాంతి మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించండి, మీపై నమ్మకం ఉంచండి మరియు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. మీరు ఈ వీడియోని చూసినందుకు మీరు ఎన్నుకోబడ్డారు. మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి బాధ, ప్రతి కన్నీరు ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఇప్పుడు మీరు మీ నిజమైన లక్ష్యాన్ని సాధించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ జీవితం ఇప్పుడొక కొత్త దిశలో సాగుతుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించండి, మీపై నమ్మకం ఉంచండి మరియు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీరు మీ గతంలోని అన్ని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి మీ భవిష్యత్తును స్వాగతించండి. ఈ ఆశీర్వాదం మీకు మీ నిజమైన శక్తిని చూపిస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైనవారో తెలియచేస్తుంది. మీ జీవితం ఇప్పుడొక కొత్త దిశలో సాగుతుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు ఈ సందేశాన్ని స్వీకరించిన క్షణం నుండి మీ జీవితం ఒక కొత్త మార్గంలో సాగుతుంది. ఈ 7 రోజులలో మీరు మీ జీవితంలో ఒక పెద్ద మార్పును చూస్తారు. మీరు ఎప్పుడూ కోరుకున్న ఆ సంతోషం, శాంతి మరియు సమృద్ధి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించండి, మీపై నమ్మకం ఉంచండి మరియు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి.
మీరు ఈ వీడియోని చూసినందుకు మీరు ఎన్నుకోబడ్డారు. మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి బాధ, ప్రతి కన్నీరు ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఇప్పుడు మీరు మీ నిజమైన లక్ష్యాన్ని సాధించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ జీవితం ఇప్పుడొక కొత్త దిశలో సాగుతుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించండి, మీపై నమ్మకం ఉంచండి మరియు ఈ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఈ 7 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీరు మీ గతంలోని అన్ని బాధలను, సందేహాలను, భయాలను వదిలేసి మీ భవిష్యత్తును స్వాగతించండి. ఈ ఆశీర్వాదం మీకు మీ నిజమైన శక్తిని చూపిస్తుంది. మీరు ఎంత ప్రత్యేకమైనవారో, ఎంత శక్తివంతమైనవారో తెలియచేస్తుంది. మీ జీవితం ఇప్పుడొక కొత్త దిశలో సాగుతుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది.